बिलोंग ना वो पे लंटी जासन जाओ क्लीनेज़ जाओ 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 जाओ

అందరికీ నమస్కారం అండి ఈరోజు తిరుమలలో దర్శనం అది ఒకటి ముఖ్యంగా మా అభిమాని నారాయణ గౌడు ఈయన పుట్టినరోజు ఆయన యూనివర్సిటీలో ఆయన పిహెచ్డీ చేశారు సో ఈరోజు బర్త్డే సార్ మీరు వెళ్ళి అంటే ఆయన దర్శనం కూడా చేసుకోండి అంటే ఆ పుణ్యం కూడా నాకు దొరికింది సో ముందుగా మంచి అభిమానులు మాకు ఉన్నారు అప్పుడు భాస్కర్ గారు ఉన్నారు సో మంచి వ్యక్తులు నాకు దొరకడాలి జీవితంలో చాలా లక్కీలు నేను చెప్పుకోవాలి సో ఈరోజు దర్శనం అయిపోయిందండి మళ్ళీ వేరే కొన్ని టెంపుల్స్ అలాగే ఎలాగైతే వచ్చాం కాబట్టి సో ఎలాగ కింద కూడా వెళ్ళి ఒక రౌండ్ అలా వేసుకొని మళ్ళీ హైదరాబాద్కి వెళ్తున్నాను సో మీ అందరికీ తెలుసు మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇచ్చారు మంచి తీర్పు ఇచ్చారు సో దాంట్లో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి అవకాశం రావడం అలాగే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి కూడా అన్ని క్లీన్ స్వీప్ రావడం అలాగే బీజేపీకి కూడా రావడం ఒక కొత్త మలుపు కొత్త ట్విస్ట్ పాలిటిక్స్లో ఒక మంచి కాంబినేషన్ ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఐదు ఏళ్ళు వెనక్కి వెళ్ళిన ఏపీని మళ్ళీ ముందు తీసుకురావడం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత జరగాల్సిన దానికి అన్నిటికీ ఫౌండేషన్ వేయడం ఇవన్నీ చేయాలంటే చాలా హెర్క్యులియన్ టాస్క్ అది అందరూ బాగుపడాలి అందరూ బాగుండాలంటే అందరూ సహకరించాలి ఒకవైపు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఇంకోసారి డిస్ట్రక్షన్ జరగకూడదు ఎందుకంటే ఇది అందరికీ బాగా మేలు జరగాలని చెప్పి వాళ్ళు చేస్తున్నారు సో నా అజ్ఞాపం ఏంటంటే అది వ్యవసాయం విద్య వైద్య మిగతా అన్ని విషయాల్లో ముఖ్యంగా వచ్చేసి ఫ్యాక్టరీస్ ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే ఐటీ వాళ్ళైతే అయితే అది వేరే చదువుతో వస్తుంది చదువు లేని వాళ్ళకి ఏంటంటే ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ రావడం ఎంప్లాయీస్కి చాలా ఇది అవడం ఆ విధంగా చేయాలి బాగా జరగాలి పాస్ట్ ఇస్ పాస్ట్ అండి సో ముఖ్యంగా అమరావతి అనేది ఒక క్యాపిటల్ అమెరికా లాగా రావాలంటే మనందరూ సహకరించాలి ఎందుకంటే హైదరాబాదు ముఖ్యంగా గచ్చిబోళి కానీ అలాంటి ఏరా ఈరోజు నైట్ వస్తే చాలామంది మేము హైదరాబాద్లో ఉన్నామా ఎక్కడో న్యూయార్క్లో ఉన్నామా అంటున్నారు అంత అంతగా తయారైపోయింది చేయడానికి మ్యాప్ ఆర్కిటెక్చర్ ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన ఎయిర్పోర్ట్ ఆ మ్యాప్ అంతా వేశారు సరే టైం ఆయనకి సరిగా కలిసి రాలేదు తర్వాత అందరూ చేశారు బట్ ఫస్ట్ పునాది ఫౌండేషన్ వేసింది ఆయన సో అలాగే ఇక్కడ ఏంటంటే చాలా స్పీడ్గా వర్క్ జరగాలి అందరూ సహకరించాలి మాకేంటి మాకెందుకు అలా కాకుండా ఇది మీ రాష్ట్రం అందరూ సహకరించాలి సహకరించి అందరికీ అసలు యూత్ కానీ సీనియర్ సిటిజన్స్ కానీ వాళ్ళందరికీ మేలు జరగాలి అండ్ ఎప్పుడు నా ఒక చిన్న ఏంటంటే ఫస్ట్ అమరావతి అన్నది ఒక కాస్మోపాలిటన్ సిటీ కావాలి అంటే కాస్మోపాలిటిన్ అంటే ఈరోజు హైదరాబాద్లో తమిళనాడు కేరళ కర్ణాటక అన్ని ఊళ్ళ నుంచి వస్తున్నారు నార్త్ నుంచి ఉన్నారు అలాగే వస్తే చాలా స్పీడ్గా ఏంటంటే ఈ డెవలప్మెంట్ జరుగుతుంది ఇది ఒకటి నెక్స్ట్ అతి త్వరలో ఏంటంటే తిరుపతిలో కూడా అటు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి దగ్గర ఒక చిన్న ఫిలిం సిటీ లాంటిది అంటే చిన్న చిన్న సెట్స్తో స్టార్ట్ చేసి రెవెన్యూ రావడానికి కూడా ఏంటంటే కన్వెన్షన్ సెంటర్ దాంట్లోనే అంటే పెళ్ళిళ్ళు ఫంక్షన్ జరుగుతుంటే రెవెన్యూ వస్తుంటే ఎందుకంటే చాలామంది కళాకారులు ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఆంధ్రాలో ఉంటున్న వాళ్ళు మేము తెలంగాణకు వచ్చి మేము సినిమా చేయలేకపోతున్నాం సార్ ఎందుకంటే మా ఊరు ఉంది మా మనుషులు ఉంది ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి మీరు చెప్పండి చెప్తున్నారు సో నా రిక్వెస్ట్ ఏంటంటే యాజ్ ఏ సినిమా పర్సన్గా ఏంటంటే ఈ విధంగా ఏంటంటే కొంచెం చేస్తే తిరుపతి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక టెంపుల్ సిటీ కింద నేను డిక్లేర్ చే ఇంత అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయి ఒక టెంపుల్ సిటీ కింద డిక్లేర్ చేస్తూ ఇలాగే సినిమా విషయాలు వచ్చేటప్పటికి ఆ స్టూడియోస్ చెప్తే చాలామంది ఆర్టిస్టులు చాలామంది డైరెక్టర్స్ టెక్నీషియన్స్కి జాబ్ వస్తుంది రెవెన్యూ వస్తుంది అన్నీ వస్తుంది సో ఆ విధంగా కొత్త గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సో అందరికీ మంచి జరగాలి మేము జరగాలి అన్ని విధంగా అమరా అమరావతి ఆంధ్రాకి అందరికీ మంచి జరగడం అదే మాదిరిగా నేను ఈసారి ఇచ్చారు సో బీసీలకి కూడా నామినేటెడ్ పోస్ట్ ఏంటంటే కూడా ఇస్తూ అందరినీ బ్యాలెన్స్ చేయాలి అందరినీ బ్యాలెన్స్ చేస్తూ అందరినీ హ్యాపీగా పెట్టుకోవాలి అని చెప్పడం చాలా ఈజీ చాలా కష్టమైన పని కానీ ఆయనే చేయగలుగుతారు చేస్తారు సో అందరికీ భగవంతుడు ఆశీర్వాదాలు వాళ్ళందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా యూ